ఉండే సత్సంబంధాలనే నిబంధన అంటాం. నిబంధన లేకపోతే అది ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య సత్సంబంధాలు ఉండవు. మనకు తెలుసు. మరి ఎన్నో రకాలైన నిబంధనలు చేసుకుంటూ ఉంటాం, వ్యాపార నిమిత్తమేమి, ఇంకా ఏ ఈ లోక సంబంధమైన చాలా నిబంధనలు మనకు తెలుసు. అయితే ఇక్కడ దేవుడు చెప్పేది ఏంటంటే, మన బైబిల్ ప్రకారము మనం నేర్చుకునే నిబంధన ఏంటంటే మానవునికి మానవునికి మధ్య ఉండే నిబంధన, కూడిన నిబంధన. అయితే బైబిల్లో 8 రకాలైన నిబంధనలు చెప్పబడ్డాయి. ఒకసారి చదువుతాను, ఎందుకు రిఫరెన్స్లు చెప్పట్లేదు, ఎందుకంటే టైం చాలు కాబట్టి ఓన్లీ 8 ఏంటో చదువుతాను. మరి పాత బైబిల్ నుంచి మనం నిబంధనలు ఫస్ట్ నుంచి, అంటే ఆది కాండం నుంచి దేవుడు చేసిన నిబంధనలు వరుసగా ఉన్నాయండి. మొట్టమొదటిది ఏదేను నిబంధన, రెండవది ఆదాము నిబంధన, నోవాహు ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క నిబంధన వ్రాయబడింది. ఆదాము నిబంధన, మోషే నిబంధన, పాలస్తీనీయుల నిబంధన, దావీదు నిబంధన, తర్వాత 8వ నిబంధన యిర్మీయా గ్రంథంలో వ్రాయబడిన 31:31లో రాయబడిన క్రొత్త నిబంధన, క్రొత్త నిబంధన, నూతన నిబంధన, అదే రక్త నిబంధన, శ్రేష్టమైన నిబంధన. అయితే మనం అనుకునేది ఏంటంటే, నిబంధన అంటే మనం రెగ్యులర్గా వాడే వాడుక భాషలో testament, New Testament, Old Testament, పాత నిబంధన, క్రొత్త నిబంధన. అయితే ఇక్కడ పాత నిబంధన కొట్టివేయబడిందని మనకి బైబిల్లో వ్రాయబడింది. అయితే పాత నిబంధన అంటే పౌలు గారి ఉద్దేశం ఏంటంటే, మరి క్రీస్తు వారు మనకి మత్తయి సువార్తలో చెప్తున్నారు ఏమనంటే, ఏ నిబంధనను, ఏ ధర్మశాస్త్రాన్ని నేను కొట్టివేయడకు రాలేదు. ఇంకా ఏమని చెప్తున్నాడు, దాని నెరవేర్పుకే, నెరవేర్చడానికే నేను వచ్చాను కానీ, ప్రవచనాల నెరవేర్పుకే నేను వచ్చాను కానీ నిబంధనను, ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి, అంటే పాత నిబంధన కొట్టివేయబడలేదు. అంటే ఏంటి, టెస్టమెంట్, ఓల్డ్ టెస్టమెంట్ కొట్టివేయడానికి ఆయన రాలేదు. అయితే ఇక్కడ కొట్టివేయబడిన నిబంధన అని మరి ఎందుకు చెప్పబడ్డారంటే, పౌలు గారి ఉద్దేశం ఏంటంటే, కవనెంట్ నిబంధన అంటే మనం ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా కవనెంట్ అనుకుంటే ఈ నిబంధన పాత నిబంధన కొట్టివేయబడింది. పాత నిబంధన ఎందుకు కొట్టివేయబడిందో మనకి ఇక్కడ హెబ్రీ పత్రిక 8:9లో చెప్తున్నారు. చూడమ్మా ఒక్క నిమిషం. క్రొత్త నిబంధన ఎందుకు వచ్చింది, ఎవరెవరితో వచ్చింది అని ముందుగా చెప్తున్నారు. నేను క్రొత్త నిబంధన చేయుదును, ఎవరెవరితో? ఇశ్రాయేలు వారితో.
అది నేను ఐగుప్తులో నుండి వీరి పితరులను వెలుపలకు రప్పించుటకై వారి చెయ్యి పట్టుకొనిన దినమున వారితో నేను చేసిన నిబంధన వంటిది కాదు. ఏమనగా వారు నా నిబంధనలో విలువలేదు కనుక నేను వారిని అలక్ష్యము చేసితినని ప్రభువు చెప్పుచున్నాడు.
అందుకని ఈ నిబంధన ఎందుకు కొట్టివేయబడిందో చక్కగా వ్రాయబడింది. ఎక్కడ? 8:13లో.
ఆయన కొత్త నిబంధన అని చెప్పుట చేత మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు. ఏది పాతగిలి మురిగిపోవునో అది అదృశ్యమగుటకు సిద్ధముగా ఉన్నది.
అది పాత నిబంధన ఎందుకు కొట్టివేయబడిందంటే అది అదృశ్యమగుటకు సిద్ధముగా దానిలో ఉన్న లోపాల వలన అది కొట్టివేయబడింది. అయితే ఇక్కడ మరి క్రొత్త నిబంధన, రక్త నిబంధన అని శ్రేష్టమైన నిబంధనని మనం చెప్పుకోవడానికి కారణం ఏంటంటే, మరి పూర్వం మోషే గారికి ఇచ్చిన ఆజ్ఞల వలన, యెహోవా దేవుడు ఇచ్చిన ఆజ్ఞ వలన ఆయన చేసిన